Breaking news, రాష్ట్ర ఉద్యోగులకు ఇప్పుడిప్పుడే వైసీపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. మరి ఏంటో వివరాలను చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు 3 గంటలకు పీఆర్సీ మరియు పెండింగ్ బకాయిలు, అదేవిధంగా మధ్యంతర భృతిపై చర్చలు అయితే జరుగుతున్న విషయం తెలిసిందే. మరి దానికి సంబంధించిన మరికొన్ని వివరాలు కూడా కొద్దిసేపట్లో రానున్నాయి. ఇక ఇదిలా ఉండగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏపీ సర్కార్ అయితే గుడ్ న్యూస్ అందించారు. ఇక వైద్య ఆరోగ్య శాఖలో అర్హులైన కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వైద్య ఆరోగ్య శాఖలో 2014 ఏప్రిల్ 1 నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తూ అర్హులైన 2146 మందిని క్రమబద్ధీకరిస్తూ వైద్య శాఖ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు జీవో అయితే జారీ చేశారు. చూసారు కదండి, ఇది నిజంగా ఇది ఒక మంచి వార్తనే చెప్పుకోవాలి. తాజాగా ఈ యొక్క జీవో అయితే జారీ చేయడం జరిగింది. పాదయాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ క్రమబద్ధీకరణ పట్ల కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.